హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాండి. చాలా గ్యాప్ వచ్చేసింది. ఏం చేస్తాం, గొంతు ఒకటి బాగాలేదు. <clears throat> Dubbing చెప్పడానికి చేయడానికి మొన్న ఊరు వెళ్ళాం కదండి, ఆ దెబ్బతోటి గొంతు పాడైపోయింది. అందుకే వీడియోస్ కూడా సరిగ్గా చేయలేకపోతున్నాను. అయితే ఈరోజు క్యారెట్ వండుకుందాం అనుకున్నాం. క్యారెట్ మీరు వండుకుని ఉంటారు, నా స్టైల్లో వండుతాను చూడండి క్యారెట్ని.
హాయ్ అండి. ఆపమన్నా సౌండ్. గిన్నెలు కూడా ఎలా కడుగుతున్నారు చూడండి, సైలెంట్ కడుక్కోకుండా వీళ్ళే చేస్తున్నారు పక్కన కట్టట అప్పటిపట రావాలి.
అయితే అలా తురిమేసుకోవాలండి, చిన్నగా <clears throat> కడిగేసుకొని తురుముకుంటే మనకి బాగుంటుంది ఫ్రై ఫ్రై చేసుకోవడానికి.
తురిమేసి తాలింపు వేసుకుందామండి, చాలా బాగుంటుంది.
ఇదిగోండి అలా చిన్నగా తురుముకోవాలి. ఇదిగోండి అలా చక్కగా ఉంటే మనకి తాలింపులోకి అలా వేసేస్తే బాగుంటుంది అనమాట. ఇదిగోండి కడాయి అయితే తీసుకుంటున్నాం, ఓకేనా. నాకేమో ఫోన్ వచ్చేసిందండి ఈలోపు. ఇక్కడ నుంచి కంటిన్యూషన్ మా అమ్మాయి చేస్తుంది. ఆయిల్ అయితే వేసుకున్నామండి,
తప్పకుండా.
దానికి సరిపడా ఆయిల్ ఆయిల్ పోసుకుందాం. ఫ్రై కదండి, కొంచెం ఎక్కువే పడుతుంది. తర్వాత వంటకి కావాల్సిన పోపు దినుసులు అండి, మిక్స్డ్ అయితే తీసుకున్నాం.
చాలు.
పోపు దినుసులు వేసుకుందాం.
తక్కువ.
ఆయిల్ హీట్ ఎక్కాక పోపు దినుసులు వేసుకున్నాం అనమాట. పోపు తర్వాత కరివేపాకు అండి, ఇది కరివేపాకు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, పంటికి తగులుతూ ఉంటాయి. కరివేపాకు కూడా మంచిదంటారండి కళ్ళకి. కరివేపాకు ఆయుర్వేదికే కాబట్టి అన్నింటిలో వాడతారు, మనం ఏదో అనుకుంటాం, బాగుంటుంది అనమాట. ఇది కాదు కానీ కరివేపాకు పచ్చడి బాగుంటుందండి సూపర్గా. నెక్స్ట్ మీకు కరివేపాకు పచ్చడి చేస్తాను, ఓకేనండి. కరివేపాకు పచ్చడి ఎలాగో ఏంటన్నా చేసి మీకు చూపిస్తాను. ఎందుకండి పోపు దినుసులు అయితే వేసాం.
క్యారెట్ వేసి
ఇప్పుడు తురుము మనం ముందుగా తురుము పెట్టుకున్నాం కదండి క్యారెట్, ఇది వేద్దాం. ఒక్కసారి కలిపి పెట్టేసుకుందామండి.
కలుపు. ఇంకా
అలాగే దాంట్లోకి ఇంక తెలియదేముందండి మనకి, కొద్దిగా సాల్టు,
ఇంకా
అదే రుచికి సరిపడా వేసుకోవాలండి. మరి ఎక్కువ వేసుకున్న ఫ్రై కదండి, మగ్గాక మనకి బాగా ఉప్పుతనం వచ్చేస్తుందండి. కొంచెం తక్కువ వేసుకుందాం, లైట్గా వేసుకుంటేనే బాగుంటుంది. అప్పుడు చాలకపోతే మ్యాక్సిమం సరిపోతుందండి, ఎందుకంటే మనకి ఒక ఐడియా ఉంటుంది కదండి ఎంత కర్రీకి ఎంత కావాలన్నది.
ఇప్పుడు మూత మూత వేసి.
ఒకసారి కలిపి పెట్టేసుకుందామండి. గొంతు అయితే చాలా ఇబ్బంది పెట్టేస్తుంది.
Roses roses. Scent పువ్వులాగా ఉంది అచ్చం.
ఇప్పుడు కొద్దిగా పసుపు, ఇందాక పసుపు వేయలేదు కదండి, కొద్దిగా గార్డెన్ చూపిద్దాం ఉడికేలోపు అని చెప్పేసి మీకు గార్డెన్ మొక్కలు చూపించాను. కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు వేసి ఒకసారి తిప్పుకుందాం అండి. అడుగంటేస్తుందండి, సిమ్లో పెట్టుకోవాలి మనం, లేదంటే మాడిపోద్ది. అలాగే మిర్చి అండి, పచ్చిమిర్చి మొక్క, అలాగే బోగ బోగన్సాయి మనకున్న ఇంట్లో మొక్కలండి అవి. బా స్మెల్ అయితే గుమగించేస్తుందండి, బాగుంది. ఎంత చూసారంటే ఎంత తురిమితే ఎంత అయిపోయిందో కర్రీ. అందుకని ఉప్పు ఎక్కువ వేసుకోకూడదు అనమాట. ఓకేనా? కర్రీ అయితే ఫైనల్గా రెడీ అయిపోయిందండి. ఇంకా దించేసుకొని తినేయడమే.